ఏంటి ఈ బ్రిడ్జి పైన నీళ్ళు వెళ్తాయా? వెళ్తాయండి. చూడాలనిపిస్తే కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, క్లిక్ చేసి చూడండి. చాలా చాలా బాగుంటుంది. ఇక్కడి నుంచి నేను నడవాలంటే నా వల్ల కాదండి, ఎందుకంటే వంద వంద కిలోమీటర్ల దూరం కూడా ఉంటుందంట బ్రిడ్జి అనేది. ఎట్లానే వంద నూట ఇరవై కూడా అవ్వచ్చు. మరి ఏలూరు నుంచి వెళ్తాయి అంటున్నారండి. ఇక్కడ నుంచి ఏలూరు, ఏలూరు నుంచి మరి ఇంకెక్కడికి వెళ్తాయో ఇంకెక్కడికి వెళ్తాయో మీకు తెలిసినట్టయితే కామెంట్ రూపంలో తెలపండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం Sampath Telugu traveller ఛానల్ని క్లిక్ చేసి చూడండి. బాయ్. చూసారా వెనకమాల చూడండి, నేను మీ సంపత్ని. ఎక్కడికి వెళ్తుందో తెలుసా? చూసేద్దామా?
ఇంతకు ముందే ఒక వీడియో అయితే తీసి పెట్టానండి, లెంత్ ఎక్కువైతుంది వీడియో అని చెప్పేసి ఇది ఇప్పుడు తీసే వీడియో తర్వాత పెట్టడం జరిగింది. చుట్టూరు వచ్చి మళ్ళీ కాలువ ఏ విధంగా ఉంటుందో చూపెట్టాలి కాబట్టి పక్కకు వచ్చేసి అయితే తార్ రోడ్డు మీద నుంచి మీకు చూపిస్తుందండి. రోడ్డుకి కింద ఉంటుంది ఫ్లైఓవర్కి, ఫ్లైఓవర్ పైన ఫ్లైఓవర్ ఉంటుంది కదా రోడ్డు, రాజమండ్రి హైదరాబాద్ టు సత్ సత్తుపల్లి మీదుగా రాజమండ్రి పోయే రూట్ అండి ఇది, అసరాపేట రాజమండ్రి రూటు. అయితే మీకు అటు పక్క నుంచి చూపించానండి, కుడివైపు పొలాల్లోంచి చూపించానండి, ఎందుకంటే క్లారిటీ కనపడాలని చెప్పేసి ఎంత ఎత్తులో ఉందని. ఎక్కడైనా పైనుంచి వాటర్ వెళ్ళటం ఎవరైనా చూసారా? చూడలేదు కాబట్టి నేను పెట్టానండి. చూసిన వాళ్ళు అయితే కింద కామెంట్ అయితే చేయండి. నేనైతే ఎప్పుడు చూడలేదండి పైనుంచి వాటర్ వెళ్తుందని. చాలా అద్భుతంగా ఉందండి, చాలా ఆశ్చర్యం అనిపించింది. చూసారా ఈ పక్కన మాధురి ఫంక్షన్ హాల్ ఉంటుందండి. మాధురి ఫంక్షన్ హాల్ కొంచెం దాటుకుని వెళ్తే పైనుంచేనండి వాటర్ వెళ్ళేది. ఈ మాధురి ఫంక్షన్ హాల్ కింద అండి ఇది. అంటే ఇక్కడ కింద బస్సులు, రోడ్డు మీద ఆటోలు, లారీలు అన్నీ వెళ్తూనే ఉంటాయి. పైన బ్రిడ్జి అండి, కింద నుంచి కూడా బస్సులు వెళ్ళే సదుపాయాలు ఉంటాయండి. చుట్టూరు బండ్లు, వెహికల్స్ వెళ్తూనే ఉంటాయి. వెళ్ళిపోదామా వీడియోలోకి, చూసేద్దామా? Follow me.
ఎప్పుడైనా వరదలు వస్తున్నాయి అనుకుంటే, ప్రమాదం ఉందనుకుంటే, ఇలాంటి బ్రిడ్జిలు ఉన్నాయనుకోండి, అంటే పైన ఫ్లైఓవర్లు ఉండి కింద కనుక సదుపాయాలు ఉన్న కాడ ఇలాగ కింద బ్రిడ్జి పైనుంచి కాలువలాగా వెళ్తుంది అనుకోండి ఫ్లైఓవర్ కింద, చాలా అద్భుతంగా ఉంటుంది చూడటానికి కూడా. వరదల నుంచి ముంపు గ్రామాలని కాపాడిన వాళ్ళు కూడా అయినట్టు ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే కామెంట్ చేయండి ఏ విధంగా ఉందో. ఇదిగోండి కాలువ.
అంటే ఎక్కడైనా చెరువు కట్టలు కానీ తెగినాయి అనుకోండి, అలాంటి వాటికి ఇలా మనం ఉపయోగించుకుంటే చాలా బాగుంటుందండి. నీళ్ళు అనేది వృధా కాకుండా ఉంటుంది. ప్లస్ ముంపు వరదల కింద వచ్చి గ్రామాలు కొట్టుకుపోవడం కానీ, కార్లు బండ్లు కొట్టుకుపోవడం లాంటివి లేకుండా చాలా మంచిగా ఉంటుంది.
నేనైతే ఆ చివరి నుండి చూపించానండి పొద్దునైతే, అంటే మధ్యాహ్నం టైంలో. నేను మళ్ళీ రోడ్డు మీదకి వచ్చి అయితే చూపిస్తున్నా.
నాకు అనిపించిందండి, మీకు ఏమనిపించిందో కామెంట్ చేయండి.
కనీసం లక్ష మంది చూసే వీడియో అండి ఇది.
అందరికి ఉపయోగపడే వీడియోనండి. వరదలు వచ్చినప్పుడు మనం ఏ విధంగా జాగ్రత్త పడాలి ఏంటని. ఇది పూర్వంలో రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడైతే ఈ బ్రిడ్జి అనేది ఏర్పాటు చేశారండి కాంగ్రెస్ ప్రభుత్వంలో అయితే.
ఈ దారి అనమాట పొద్దున నడుచుకుంటూ వచ్చింది.
చూసారా ఎంత బాగుందో, ఎక్కడో కింద ఉంది, ఇక్కడ పైకి ఉంది బ్రిడ్జి.
అటు చివరి దాకా ఉందన్నమాట ఈ దారి.
బ్రిడ్జి పైనుంచి చూస్తే చాలా కిందకు ఉంది, కింద నుంచి చూస్తే బ్రిడ్జి పైకి ఉంది.
మీకు చూపెట్టడం కోసం చుట్టూ తిరిగి వచ్చానండి. ఇప్పుడైతే మళ్ళీ అటుపక్క కూడా చూద్దాం.
ఏంటిది? నీళ్ళు కాలువ పైనుంచి వెళ్ళటం ఎప్పుడైనా చూసారా?
బా సూర్యుడు అయితే అస్తమిస్తుందో చూసారు ఎంత ముద్దుగా ఉన్నారో.
అదేనండి ఇక్కడ స్పెషల్. చూడలేని వాళ్ళు అయితే ఎప్పుడైనా చూసి కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే చూడండి, కామెంట్ అయితే ఖచ్చితంగా చేయండి.
అటుపక్క కూడా చూద్దామండి. ఇదిగోండి టాంకీలు, లైట్లు, పెద్ద పెద్ద లైట్లు. రోడ్డు అవతల చూసొద్దాం ఎలా ఉందో కాలువ. మన ఎదురుగా అయితే బండ్లు అయ్యేస్తాను, చాలా జాగ్రత్త చూసుకుని దాటాలి. అదిగోండి కాలువ ఎట్లా ఉందో. హాయ్, తవరు కాకుండా ఆడ. అదేనండి చెరువు. ఆ చెరువు కట్ట తెగి ఊళ్ళన్నీ వాడేది అని చెప్పేసి ఈ కాలువ అయితే పోయడం జరిగింది.
ఈ చెరువుని వేషకాంతం చెరువు అంటారు, అయస్కాంత చెరువు అంటారండి. మెయిన్ అయితే అయస్కాంతం చెరువు అంటారండి బాగా. ఎందుకంటే ఎవరైనా ఈత కొట్టడానికి పోయారనుకోండి అయస్కాంతంలో లాక్కుంటుందంటండి. చాలా మంది అయితే ప్రాణాలు గాలిలో నీళ్ళలో కలిసిపోయినాయండి. ఎప్పుడైనా సరే ఈత కొట్టడానికి అయితే ఎవరు కూడా దిగమాకండి, చాలా ప్రమాదకరమైన చెరువు ఇది. ఆ చెరువులో నీళ్ళు అనేది ఈ విధంగా కాపాడారండి. ఇట్లా అడ్డుకట్టలాగేసి ఇక్కడ నుంచి ఏలూరు దాకా వెళ్తాయండి. నూట ఇరవై కిలోమీటర్ల దాకా ప్రయాణం చేస్తాయంట. మరి ఎక్కడ దాకా వెళ్తే నాకైతే తెలియదు, మీరు ఏమైనా తెలిసినట్టయితే కింద కామెంట్ చేయండి.
కనపడుతుంది ఆ చెరువు? ఇంత పెద్ద చెరువు కట్ట తెగి రోడ్ల మీదకి ఇళ్ల మీదకి వెళ్తున్నాయని చెప్పేసి ఈ బ్రిడ్జి అయితే పోసారు. ఇది ఏలూరు దాకా వెళ్ళిద్దండి. పంట పొలాలకు కూడా మధ్యలో వాళ్ళకి కొంచెం కొంచెం వాటర్ సదుపాయం కూడా ఉంటది ఈ విధంగా అయితే. అదే మామూలుగా అయితే వర్షం వచ్చేటప్పుడు మొత్తం కొట్టుకెళ్ళిపోతాయి. అందుకని చాలా జాగ్రత్త తీసుకున్నారు ప్రభుత్వం.
చూసారు ఎంత బాగుందో? ఇదేనండి, కనబడుతుందా?
ఇటు వెళ్తే రాజమండ్రి రోడ్ అండి, ఇది ఖమ్మం రోడ్డు. హాయ్ అండి, చూసారా ఇలా ఉంటుందండి అయస్కాంతం చెరువు. చూసారా వెనకమాల చెరువు ఏ విధంగా ఉందో చూడండి. అది మొత్తం చెరువు అండి. ఆ చెరువులో నీళ్ళన్నీ వర్షం వస్తే ఈ కాలువలో నుంచి అయితే ఏలూరు దాకా వెళ్తాయి. ఈ కాలువ
ఫుల్ ఫ్లోటింగ్తో.
బాగుందా? ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.